సో ఇప్పుడే ఏపీలో హైకోర్టు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఏదైతే గ్రూప్స్కి సంబంధించి గతంలో రద్దు చేశారో దానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఇవ్వడం జరిగిందనమాట. Group one mains single judge తీర్పుపై హైకోర్టు పాక్షికంగా స్టే. గ్రూప్ వన్ రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ అంశంలో మెయిన్స్కు ఎంపికైన అభ్యర్థుల జాబితాను రద్దు చేస్తూ సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులపై రాష్ట్ర హైకోర్టు పాక్షిక స్టే విధించింది. తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు కూడా ఉద్యోగంలో ఉన్నవారికి యథాస్థితి కొనసాగించాలని కల్పించింది. గ్రూప్ వన్ మెయిన్స్ను రద్దు చేస్తూ ఇటీవల సింగిల్ జడ్జ్ తీర్పు ఇచ్చారు. మెయిన్స్ రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని అందులో పేర్కొన్నారు. దీనిపై ఏపీపీఎస్సీ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టును అప్పీల్ అయితే చేసింది. విచారణ జరిపేట జరిపిన ఉన్నత న్యాయస్థానం తాజాగా పాక్షిక స్టే విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి విచారణ అనేది ఈ నెల ఇరవై ఏడున అయితే వాయిదా వేయడం జరిగింది. సో మొత్తమే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, గ్రూప్ వన్ రద్దుపై హైకోర్టు స్టే. సో కొంతలో కొంత అయితే వీళ్ళు బతికిపోయారు, లేకపోతే వీళ్ళందరూ కూడా మళ్ళీ రోడ్డు మీద పడే పరిస్థితి అయితే ఏర్పడింది అనమాట. సో చూడాలి మరి ఏం జరుగుతుందో తర్వాత ఇరవై ఏడో తారీఖున అనేది మనం చూద్దాం. అప్డేట్ రాగానే వీడియో రూపాయలు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.